చిరంజీవి గారిని ఒక రకంగా అవమానించింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కువ. పవన్ కళ్యాణ్ గారినైనా చిరంజీవి గారినైనా ఏదైనా కానీ. ఒక సభలో అయితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కమ్మ రక్తం ఎక్కి ఇచ్చుకుంటే చిరంజీవి గారు గెలిచేవారు అని చెప్పి ఒక స్టేట్మెంట్ అప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అయింది. చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి కుమారుడు చింతకాయల విజయ్ అనుకుంటా ఆయన, ఆయన అయితే ఒక సభలో దౌర్భాగ్యుడు అది ఇది అని చెప్పి చిరంజీవి గారిని పెద్ద ఎత్తున విమర్శించారు. అప్పుడు పెద్ద వైరల్ అయింది ఆ వీడియో. అప్పట్లో ఏది సోషల్ మీడియా ఎంత హెవీగా లేనప్పుడు రెండు వేల పద్నాలుగు కంటే ముందు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు వచ్చి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసుకుంటా రెండు వేల పద్నాలుగులో వాళ్ళ సపోర్ట్ ఇచ్చేశాడు. నిజానికి చిరంజీవి గారికి ఎక్కువ మంది అభిమానులు కాంగ్రెస్ పార్టీలో ఉండేవాళ్ళు. మెగా ఫ్యామిలీని ఎక్కువ మోసింది కాంగ్రెస్ పార్టీలో ఉన్న అభిమానులు. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీలో అభిమానించే వాళ్ళు చిరంజీవి గారిని చాలామంది ఉంటారు. కానీ ఇప్పుడైతే చాలామంది డివియేట్ అయిపోయారు, వదిలేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళు పవన్ కళ్యాణ్ గారి బిహేవియరు, వీళ్ళు పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి మద్దతుగా చేసే పనులు, చాలామంది చిరంజీవి గారిని మోసే వాళ్ళు అయితే తగ్గిపోయారు. ఒకప్పుడు గొడవలు తీవ్ర స్థాయిలో ఉండేది. ఇటుపక్క చిరంజీవి గారిని అభిమానించే వాళ్ళు, అటుపక్క నందమూరి కుటుంబాన్ని అభిమానించే వాళ్ళు తెలుగుదేశంలో, ఇటుపక్క కాంగ్రెస్లో, వీళ్ళ మధ్య ఆధిపత్య పోరు సినిమా మ్యాటిక్ బాగుండేది అప్పట్లో, హెవీగా ఉండేది. ఇప్పుడు అది తగ్గిపోయింది. ఇప్పుడు ఆధిపత్యం అనేది నందమూరి ఫ్యామిలీ పొలిటికల్గా చూపిస్తూ ఉంది. అట్లాగే సినిమా పరంగా చిరంజీవి గారు చూపిస్తున్నా కూడా పూర్తి స్థాయిలో ఆయన మద్దతు అయితే పొలిటికల్ సైడ్ నుంచి అయితే తక్కువగా ఉంది. జనసేన అనే పార్టీ ఒక five percent six percent vote బ్యాంక్తో ఉంది కాబట్టి అది అఫీషియల్గా తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ముందు ఇలాగే పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని బాలకృష్ణ గారు పెద్ద ఎత్తున విమర్శించేవాళ్ళు. చరిత్ర అంటే మాది, మేము ఎన్నికల్లో గెలుస్తున్నాము, మా ప్రజాబలం ఉంది, అట్లా పెద్ద ఎత్తున బాలకృష్ణ గారు ఇండైరెక్ట్గా చిరంజీవి గారిని విమర్శిస్తూ ఉండేవాళ్ళు. ఒకసారి మీకు గుర్తుంది లేదు, రామ్ చరణ్ గారిని కూడా ఒకసారి విమర్శించాడు. ఆ తర్వాత చిరంజీవి గారు అప్పుడు కేంద్ర మంత్రి. ఆ తర్వాత ఒక సభలో అయితే జనసేన వాళ్ళు అలగా జనం బలగా జనం అని చెప్పి ఇంకొక మాట బాలకృష్ణ గారు లేపాక్షి ఉత్సవాలప్పుడు అన్నారు. ఇంకో చిరంజీవి గారిని ఎందుకు పిలవలేదు ఇదంటే ఎవరిని పడితే వాళ్ళని పిలుస్తాం ఏదో ఒక ఇంకో డైలాగ్ ఎట్లా అన్నారు. దానికి నాగబాబు గారు అప్పుడు పెద్ద ఎత్తున పోరాడారు. ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు విమర్శించిన టీడీపీ వాళ్ళని రెండు వేల పంతొమ్మిది ముందు అసలు జనాల్లోకి వెళ్ళాలి. Because ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ గెలవాలని చెప్పి శతవిధాలు ఆనాడు ప్రభుత్వ వ్యతిరేక వచ్చేసాలని ప్రయత్నం చేశారు. కానీ నాగబాబు గారు అయితే మాత్రం బాలకృష్ణ గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఆయన ట్రోల్ చేసిన విధానం, ఆయన మాట్లాడిన విధానం పెద్ద ఎత్తున వైరల్ అయింది, జనాల్లో బాగా వెళ్ళింది అప్పుడు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి మళ్ళీ వీళ్ళందరూ కలిసి అదే తెలుగుదేశం పార్టీతో అంటకాగటం, అదే తెలుగుదేశం పార్టీతో అంటకాగటం. ఇప్పటికీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి గారిని విమర్శిస్తే ఫస్ట్ నాగబాబు గారు వచ్చి ఇప్పుడు ఈ నిమిషానికి దూషిస్తూ ఉంటాడు, వాళ్ళ వాళ్ళ తీవ్ర స్థాయిలో ధ్వజం ఎత్తుతూ ఉంటాడు. వర్మ గారి పైన మొన్న రీసెంట్గా మీరు చూసారు, ఆయన వర్మ గారు ఏం మాట్లాడకపోయినా ఆయన అనుచర వర్గం పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేసే ప్రయత్నం చేస్తూ ఉందని చెప్పి భారీ బహిరంగ సభ ఈ జనసేన ఫార్మేషన్ డే రోజే పెద్ద పెద్ద ఎత్తున వర్మ గారిని విమర్శించారు. అది వాళ్ళ కర్మ, మీరు గెలిపించారనుకుంటే ఐదు అని చెప్పి వర్మ గారిని ఉద్దేశిస్తూ. ఈ నిమిషానికి ఏదైతే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ ఇప్పటికీ నాగబాబు గారు వచ్చి బయట మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది సినిమా మ్యాటిక్గా ఏదైతే విమర్శలు కొన్ని ఇండైరెక్ట్గా చేసినా కూడా నాగబాబు గారు వాళ్ళని తీసుకొచ్చి పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ ఉంటాడు. ఉదాహరణ బాలకృష్ణ గారు నిన్న ఒక మాట మాట్లాడాడు. ఇదిగోండి,
ఒక నటుడైనంత మాత్రాన ఎమ్మెల్యే అవ్వాలని లేదు. వరుసగా ఎంతో మంది వచ్చారు రాజకీయాల్లోకి, ఇవాళ నామరూపాలు లేకుండా పోయారు, అడ్రస్ లేకుండా పోయారు. కానీ ఇవాళ ఇక్కడ పనులు చేశాం కాబట్టి నన్ను గెలిపించారు. ఊరికేదో సినిమా యాక్టర్ లేకపోతే రామారావు అబ్బాయి అంత మాత్రాన పనులు చేయాలి. ఎంతో కొంత మనం సమాజానికి కూడా మన వంతు బాధ్యత ఉంది ప్రతి ఒక్కరి మీద.
ఎంతోమంది వచ్చారు పోయారు, కాలగ్రహాన్ని సినిమా నటుడైనంత మాత్రం గెలిపించరు ప్రజలు ఐదని చెప్పి అన్నాడు. ఇప్పుడు బాలకృష్ణ గారు అన్నమాట రాష్ట్ర రాజకీయాల్లో ఇండస్ట్రీ నుంచి వచ్చింది ఎవరెవరు? చిరంజీవి గారి కుటుంబం పాలిటిక్స్లోకి వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే చిరంజీవి గారు. ఇంకో కొంతమంది కొంతమంది పేరు లేని వాళ్ళు లేకపోతే ఏదైనా కొంతమంది ఉండొచ్చు, కానీ పూర్తి స్థాయిలో వాళ్ళు ఎమ్మెల్యే గెలిచిన దాఖలాలు ఉన్నాయి. కోట శ్రీనివాసరావు గారు గెలిచారు, బాబు మోహన్ గారు అయితే మినిస్టర్ అయ్యారు. కానీ చిరంజీవి గారు మాత్రమే ఒక చోట ఎమ్మెల్యే గెలిచి ఇంకో చోట ఓడిపోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోవడం జరిగింది. అంటే పూర్తి స్థాయిలో ఇది వాళ్ళకు విమర్శ. రెండు వేల తొమ్మిదిలో భారీ ఓటమి వాళ్ళు చవి చూశారు. ఇప్పుడు ఎవరికైనా కానీ ఏమనిపిస్తుంది, ఈ విమర్శ వాళ్ళకి అనిపిస్తుంది. ఇప్పుడు ఊహించని డైలాగ్స్ ఏంటంటే బాలకృష్ణ గారు కూటమిలో ఉండగా అటువంటి డైలాగ్స్ వేయటం కరెక్టా అని చెప్పి జన సైనికులు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, నాగబాబు గారు వీళ్ళు వీళ్ళ తరపున అభిమానులు ఎవరైతే ఉంటారో తీవ్ర స్థాయిలో సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు నాగబాబు గారు ఇప్పటికి కూడా స్పందించకపోవడం అదే నాకు పెద్ద షాకింగ్. అదే లేదా ఇండైరెక్ట్గా వేస్తాడు అల్లు అర్జున్ గారిని మనోడైనా కానీ పరాయుడు సపోర్ట్ చేస్తే మనోడు కాదు అని చెప్పి ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చి అల్లు అర్జున్ గారిని మా కుటుంబంతో సంబంధం లేదన్నట్టు ఇండైరెక్ట్ వ్యాఖ్యలు ఏదైతే చేశారో ఈ నిమిషానికి మరి నాగబాబు గారు స్పందించకపోతే అదే ఆశ్చర్యంగా ఉంది నాకు. ఎవరికైనా ఆశ్చర్యం లేదు. Because Nagababu గారు ఫస్ట్ ఆయన వస్తాడు. గరికపాటి గారి ఇష్యూలో నాగబాబు గారు ఇన్ని ఎమ్మటనే క్షణాల్లో రావడం, వర్మ గారు ఏదైనా ట్వీట్ పెడితే క్షణాల్లో వచ్చి అటాక్ చేయటం. మరి బాలకృష్ణ గారిని ఎందుకు అటాక్ చేయలేకపోతున్నాడు? భయమా? గతంలో అటాక్ చేశారు కదా, ఇప్పుడు ఎందుకు అటాక్ చేయలేకపోతున్నారు? మీ అవసరమా? ఇప్పుడేమన్నా మీ అవసరం ఉందనే? అంటే మిమ్మల్ని అన్నా కూడా పూర్తి స్థాయిలో మీ అవసరానికి తగినట్టు రాజకీయాలు చేస్తారనే ఇక్కడ అదే కదా అర్థమవుతుంది.